ఈ ఒక్క పని చేయడం వలన మనం చనిపోయిన తర్వాత కూడా స్వర్గంలో మనకు తిండి దొరుకుతుంది. ఇదే విషయం కర్ణుడి జీవితంలో కూడా జరిగింది. గరుడ పురాణం ఇంకా మహాభారతం ప్రకారం Karnudu చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాడు. అక్కడ కర్ణుడికి బాగా ఆకలి వేసి తినడానికి భోజనం అడిగితే అతనికి బంగారం ఇంకా వజ్రాలు పెడతారు. అప్పుడు Karnudu ఆశ్చర్యపోయి దేవతలను అడుగుతాడు. అప్పుడు తెలిసిందేంటంటే తన జీవితమంతా బంగారం వజ్రాలు మాత్రమే దానం చేశాడు, కానీ ఎప్పుడూ పితృదేవతల కోసం పిండ ప్రదానం చేయలేదు అని. అందుకే ఆయన ఆత్మకు ఆహారం లభించలేదు. ఇంకా దయతో యమధర్మరాజు కర్ణుడిని 16 రోజులు భూమి మీదికి పంపాడు. ఆ 16 రోజులు Karnudu తన పితృలకు పిండ ప్రదానం చేసి మళ్ళీ తిరిగి స్వర్గానికి వెళ్ళినప్పుడు అన్నం నీరు అన్నీ లభించాయి. ఇప్పుడు అర్థమైంది కదా పితృపక్షాల్లో ఎందుకు దాన ధర్మాలు చెయ్యాలో. మీరు కూడా తప్పనిసరిగా చెయ్యండి.